కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. దీపారాధన మహిమ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా అన్నారు: జనక, కార్తీక మాసంలో సర్వ సత్కార్యములు చేయవచ్చు. దీపారాధన అతి ముఖ్యమైనది. దీనివల్ల మిగుల ఫలితం పొందవచ్చు. సూర్యాస్తమయ సమయంలో శివ, విష్ణుదేవతల సన్నిధిలో లేదా ఆలయ ప్రాకారంలో దీపం వెలిగించిన వారు సర్వ పాపాలను పోగొట్టుకుని వైకుంఠాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో హరిహరాల సన్నిధిలో ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, విప్ప నూనె లేదా అముదంతో దీపం వెలిగించాలి. ఏ నూనెతో చేసినా దీపారాధన అత్యంత పుణ్యమైనది. దీనివల్ల అష్టైశ్వర్యాలు కలిగి శివసన్నిధికి చేరుకుంటారు. ఇందుకు ఒక కథ ఉంది, వినండి. శత్రుజిత్ కథ. పాంచాల దేశంలో ఒక రాజు పుత్ర సంతానం కోసం తపస్సు చేశాడు. ఒక ముని అతనికి కార్తీక మాసంలో శివదేవునికి దీపారాధన చేయమని సలహా ఇచ్చాడు. రాజు ఆ సలహా ప్రకారం చేసి పుత్ర సంతానం పొందాడు. ఆ బాలుడికి శత్రుజీ అని పేరు పెట్టారు. శత్రుజీ పెద్దవాడైన తర్వాత దుర్మార్గుడు అయ్యాడు. అతను అనేక దుష్కార్యాలు చేశాడు. అయినప్పటికీ అతను కార్తీక మాసంలో శివాలయంలో దీపం వెలిగించడం మాత్రం మర్చిపోలేదు. ఒకరోజు శత్రుజీ ఒక బ్రాహ్మణ కన్యను చూసి ఆమెను కోరి ఆమె భర్తను చంపాడు. ఆ తర్వాత వారు కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో కలుసుకున్నారు. అక్కడే వారిద్దరూ చనిపోయారు. వారి పాప కర్మలను కూడా దీపారాధన పోగొట్టింది. వారు శివసన్నిధికి చేరుకున్నారు. ఈ కథ దీపారాధన యొక్క మహిమను తెలియజేస్తుంది. కార్తీక మాసంలో దీపారాధన చేయడం వల్ల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. కార్తీక పురాణం నాలుగవ అధ్యాయము నందు ఈ క్రింది విధముగా. దీపారాధన మహిమ. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాసవ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందెదరని చెప్పుచుండగా జనకుడు, మహితపస్విత, తమరు తెలియచేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తెరకున్నది. కార్తీక మాసము ముఖ్యమైనవి ఏమి ఏమి చేయవలయునో, ఎవరినుద్దేశించి పూజ చేయవలయునో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పదొరగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధనమందు అతి ముఖ్యము, దీనివలన మిగుల ఫలము నొందవచ్చును. సూర్యాస్తమ సమయమునందు అనగా సంధ్య చీకటిపడు సమయమున శివకేశవులు సన్నిధిని కాని ప్రాకారమునందుగాని దీపమును ఉంచినవారు సర్వపాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదులు సన్నిధిలో ఆవు నేతితో కాని, కొబ్బరి నూనెతో కాని, విప్ప నూనెతో కాని, ఏదియూ దొరకనప్పుడు అముదముతో కాని దీపము వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగుల పుణ్యత్ములుగాను భక్తి పరులగాను నగుటయేగాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధి కేగుదురు. ఇందుకొక కథ గలదు, వినుము. శత్రుజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగుజంది తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా నచ్చుటకు పికెదుడను ఇడీముని పుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నివెందుల కింత తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి యని ప్రశ్నించగా, ఋషిపుంగవా, నాకు అష్ట ఐశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నావంశము నిల్పుటకు పుత్ర సంతానము లేక కృంగి కృశించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత మునిపుంగావుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనము చేసిన ఎడల నీ కోరిక నేరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాల రాజు తన దేశమునకు వెడలి పుత్ర ప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెలరోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమను సారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడువకుండా నెలదినములు అటుల చేసెను. తత్పుణ్య కార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభ ముహూర్తమున నొక కుమారుని గనెను. రాజకుటుంబికులు మిగుల సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సవములు చేయించి బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి ఆ బాలునకు శత్రుజీ యని నామకరణము చేయించి అమిత గారాబముతో పెంచుచుండిరి. కార్తీకమాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తన దేశము అంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయుడని రాజు శాసించెను. రాకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్ధమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తి సాము మొదలగునవి నేర్చుకునెను. కాని యవ్వనమునము రాగానే దుష్టుల సహవాసము చేతను తల్లిదండ్రుల గారాబము చేతను తన కంటికి ఇంపగు స్త్రీలకు బలాత్కరించుచు ఏదిరించిన వారిని దండించుచు తన కామ వాంఛా తెచ్చుకోనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడల చూచి చూడనట్లు విని విననట్లు ఉండిరి. శత్రుజీ ఆ రాజ్యములో తన దుష్టకార్యములకు అడ్డుచెప్పు వారలను నరికెదనని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. అటుల తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను.
ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణ పడుచు, ఆమె ఒక ఉత్తమ భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధునకైనను శక్యముగాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కోయ్య బొమ్మవలె నిశ్చేష్టుడై కామ వికరముతో నామెను సమీపించి తన కామవాంఛ తెలియచేసేను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకునిపోయి భోగములను అనుభవించెను. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులగుటచేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకునుచు తమ కామ వాంఛ తీర్చుకునుచుండిరి. ఇటుల కొంతకాలం జరిగెను. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారిగా చంపవలయునని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులు ఇరువురు శివాలయమును కలుసుకొనవలెనని నిర్ణయించుకుని ఎవరికీ వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎటులో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులు ఇద్దరూ గుడిలో కలుసుకుని గాఢాలింగన మొనర్చుకును సమయమున చీకటిగా ఉన్నది, దీపముండిన బాగుండును కదా యని రాకుమారుడనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపము వెలిగించెను. తర్వాత వారు ఇరువురు మహానందముతో రతి క్రీడలు సలుపుటకు ఉద్యుక్తులగుచుండగా అదే ఎదనుగా నామె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వ్రేటుతో తన భార్యను ఆ రాజకుమారుని ఖండించి తను కూడా పొడుచుకుని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారమగుట వలనను ఆ రోజు ముగ్గురును చనిపోవుట వలనను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవుటకును యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని పోవుటకును అక్కడకు వచ్చిరి. అంత యమదూతలను చూచి బ్రాహ్మణుడు, దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన వ్యభిచారుల కొరకు శివదూతలు విమానములో వచ్చుటేలా? చిత్రముగా నున్నదే అని ప్రశ్నించెను. అంత యమకింకరులు, ఓ బాపడా, ఎవరెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అంగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినమున తెలుసో తెలియకో శివాలయములో శివుని సన్నిధిన దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీయును నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకుని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా ఈ సంభాషణ అంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికినీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగును ఉన్నప్పటికీ మేము ముగ్గురుమును ఒకే సమయములో ఒక స్థలములో మరణించితిమి. కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణునకు దానము చేసెను.
వెంటనే అతనిని కూడా పుష్పక విమానందు ఎక్కించి శివ సాన్నిధ్యమునకు జేర్చిరి. వింటివా రాజా, శివాలయములో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కావున కార్తీక మాసములో నక్షత్రమాల యందు దీపముంచిన వారు జన్మరాహిత్యముందుదురు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి నాలుగో అధ్యాయము నాల్గవ రోజు పారాయణము సమాప్తం.